సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండలంలోని గౌసాబాద్ డిసెంబర్ ముప్పైవ తేదీ గత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నూతనంగా ఎన్నికైన గ్రామ సర్పంచ్ అనసూయ నందకుమార్, ఉప సర్పంచ్ రాజు, వార్డు సభ్యుల సన్మాన సభ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు మాజీ మంత్రి Zaheerabad Congress party incharge doctor A Chandrasekhar, Mogudampally Congress మండల అధ్యక్షులు మొహమ్మద్ మక్సీద్, సంగారెడ్డి జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ నరేష్ గౌడ్, జహీరాబాద్ నియోజకవర్గం ఆత్మ committee chairman P Ramalinga Reddy, Congress senior నాయకులు ఉగ్గేలి రాములు, మొగుడంపల్లి స్థానిక సర్పంచ్ బి రాజు, బొల్లారం మాజీ జెడ్పీటీసీ బాలరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు అల్లూరు కృష్ణన్న, బి విష్ణు, జట్టప్ప, జె కృష్ణయ్య, హర్షిత్, కాంగ్రెస్ కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొనడం జరిగింది. ఈ సన్మాన సభ సందర్భంగా మాజీ మంత్రి Zaheerabad Congress party incharge doctor Chandrasekhar మాట్లాడుతూ గౌషాబాద్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అనసూయ నందకుమార్ ను గెలిపించిన గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు అనసూయ నందప్ప గారిని శాల్వతో సత్కరిస్తున్నారు. గట్టిగా చప్పట్లు. అబ్బో. అలాగే డిప్యూటీ సర్పంచ్ రాజు గారు వేదిక పైన రావాల్సిందిగా కోరుచున్నాం. గట్టిగా చప్పట్లు. ఇప్పుడు నూతనంగా ఎన్నికైన మన శ్రీమతి అనసూయ నందు గారు మాజీ మంత్రివర్యుల్ని శాల్వతో సన్మానం చేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టండి.